హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చేసిన అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీరంతా బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే తీస్తున్నాను. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చూడండి. సో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, నేను రాసుకున్న హెయిర్ ఆయిల్ గురించి చాలామంది అడుగుతున్నారు. సో అదేంటి ఒకసారి చూపించండి అనేది. నేను రాసుకునేది ఆల్మండ్ హెయిర్ ఆయిల్. నేనైతే హెయిర్ కటింగ్ చేయించుకున్నాను, ఇక్కడికి చేయించుకున్నాను మొత్తం. ఈ మధ్య అయితే హెయిర్ అనేది రీగ్రోత్ అవుతుంది, చూసారు కదా, రీగ్రోత్ అవుతుంది మంచిగా, అంటే కొంచెం థిక్గా వస్తుంది. సో నేను యూజ్ చేసేది Dabur almond hair oil. Dabur అంటే డాబర్ అనే కాదు, ఏ కంపెనీదైనా బజాజ్ అది అలాంటివి కూడా ఉంటాయి కదా, ఏదైనా కూడా ఆల్మండ్ హెయిర్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇదైతే చాలా మంచిది హెయిర్కి, నాకు మా అక్క చెప్పింది. సో ఇది ఒకటి. మళ్ళీ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే షాంపూకి చూపిస్తాను. ఇది కూడా మా అక్కే చెప్పింది, చాలా బాగుంటుంది హెయిర్ అనేది, మంచిగా డ్రైనెస్గా లేకుండా మంచిగా ఉంటుంది. సో వచ్చేసి నైల్ నైల్ షాంపూ చూసారు కదా, ఇది వచ్చేసి నాది నాలుగో బాటిలో ఐదో బాటిలో ఇలాంటివి. సో ఇవన్నమాట నేను యూజ్ చేసేవి. ఇది చాలా బాగుంటుంది, అసలు డాండ్రఫ్ రాదు, డ్రైనెస్ ఉండదు, చాలా బాగుంటుంది. మళ్ళీ మంచి స్మెల్ వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది హెయిర్ అనేది. సో ఇదనమాట, ఇవన్నీ యూజ్ చేస్తాను నేను. ఇంతకుముందు అయితే నేను రోజ్మెరీ వాటర్ యూజ్ చేసేదాన్ని, చాలా బాగా అనిపించింది. అప్పుడు రోజ్మెరీ వాటర్ యూజ్ చేసినప్పుడు హెయిర్ అనేది గ్రోత్ అవు రీగ్రోత్ అయినట్లు మంచిగా అనిపించింది. కానీ కొంచెం లైట్గా చుండ్రులాగా వచ్చింది. సో నేను అయినా పర్లేదు యూజ్ చేస్తానని ఒక బాటిల్ అయితే యూజ్ చేశాను. తర్వాత ఏమైందంటే ఇంకా నేను నేను పర్పుల్లో ఆర్డర్ పెట్టాను దాన్ని. ఐదు వందలకు క్యాష్ ఆన్ డెలివరీ ఐదు వందల కన్నా ఎక్కువ చేస్తేనే క్యాష్ ఆన్ డెలివరీ ఉంటుంది. సో ఇంకా నేను ఎక్కువ ఏం అందులో బై చేయట్లేదు కాబట్టి ఇంకా నేను క్యాష్ సిఓడి ఆప్షన్ లేదనేసి ఇంకా పెట్టుకోవట్లేదు. ఇంకా మిగతా ఎక్కడైనా పెడితే ఫేక్ ఏమన్నా వస్తేమోననేసి ఇంకా నేను వేరే వాటిలలో ఎక్కడ కూడా తీసుకోవట్లేదు. సో హెయిర్ అయితే నేను అస్సలు పట్టించుకోవట్లేదు. ఇవాళే నేను అంటే నిన్న ఈవినింగే కొంచెం తలకాయ దువ్వుకొని మామూలుగా జుట్టు అలా వేసుకున్నా, లేకపోతే అట్లా ముడి ఎప్పుడు చూసినా ముడే ఉంటుంది నాకైతే. సో కొంచెం సేపు ఫ్యాన్ లేకపోతే చెమటలు కారిపోతున్నాయి ఫ్రెండ్స్. ఏసీ తీసుకునే కానీ ఫ్రెండ్స్, ఏసీ తీసుకున్నందుకు వాచిపోయింది అసలు కరెంటు బిల్లు. సగం నెల నుంచే ఏసీ యూజ్ చేస్తున్నామా, కరెంటు బిల్లు ఎంత వచ్చింది తెలుసా?
పదిహేడు వందలు వచ్చింది. అంటే నూట యాభై తొమ్మిది యూనిట్లు. ఫ్రీ కరెంటు బిల్లు లేదు, ఇంకా కట్టాలి. పాతదొక పదమూడు వందలు, మొత్తం మూడు వేలు పడ్డది. ఇంకా సచ్చినట్టు కట్టాలి. సో మొత్తానికైతే నేను యూజ్ చేసేవైతే ఇవి. ఇవాళ సండే కదా, ఇవాళ సండే స్పెషల్ ఏంటి, మేము చర్చికి వెళ్ళేది ప్రతి ఒక్కటి నేను మీతో షేర్ చేస్తాను, ఓకేనా? వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మాకు చర్చ్ ఎర్లీగా స్టార్ట్ అయిపోతుంది. సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యి లెవెన్ థర్టీ లోపు క్లోజ్ అనమాట. వేరే దగ్గర వర్షిప్ ఉంది వెళ్ళాలనేసి అంత ఎర్లీగా అయితే క్లోజ్ చేస్తున్నారు. సో చాలామంది అనుకుంటారు కదా నేను ఏదైనా మేకప్ యూజ్ చేస్తున్నానా అనేసి. నేను ఫేస్కి ఏమి యూజ్ చేయను, ఇంకా మామూలుగా న్యాచురల్గానే ఉంటాను. మామూలుగా ఎటైనా బయటికి వెళ్ళేటప్పుడు ఏమేమి యూజ్ చేస్తానంటే ఫేస్కి పాండ్స్ పౌడర్ ఒకటి యూజ్ చేస్తా. ఫేర్ అండ్ లవ్లీ కూడా నేను రాసుకోను, నాకు అసలు సెట్ అవ్వదు. తర్వాత వచ్చేసి ఒకవేళ మంచిగా ఐబ్రోస్ మంచిగా కనిపించాలనుకుంటే ఐబ్రో పెన్సిల్, అలాగే కొంచెం కాటుక, లిప్ బామ్ రాసుకున్న తర్వాత లిప్స్టిక్ అయితే వేసుకుంటా. ఇప్పుడైతే నేను లిప్స్టిక్ అయితే వేసుకోవట్లేదు, లిప్ బామ్ రాసుకుంటున్నా. కొంచెం లిప్స్ అనేవి కొంచెం డ్రైగా ఉన్నట్లు అనిపించాయి. సో బాడీకి అయితే హిమాలయ బాడీ లోషన్ అయితే యూస్ చేస్తున్నా. అది వింటర్లోనూ యూస్ చేసేదాన్ని, ఇప్పుడు సమ్మర్లో కూడా యూస్ చేయాలనిపిస్తుంది. ఎందుకంటే అది యూస్ చేస్తే కొంచెం ఏంటంటే బేబీ స్కిన్ లాగా స్మూత్గా మంచిగా ఉంటుంది. సో అంతే అనమాట. సో నేను మేకప్ ఏమీ అయితే వేసుకోను. సో చాలామంది తెల్లగా రావడానికి అవి ఇవి క్రీమ్స్ అలా రాస్తూ ఉంటారు. నేను అందరిని అనట్లేదు, కొంతమంది skin light, K light, skin ఇదేంటి ఏదో అంటారు కదా స్కిన్ షైన్, అలా రాస్తే మనకి ఫేస్ అనేది తెల్లగా అవుతుంది. బట్ అది రాసినంత సేపే బాగుంటుంది, ఇంకా మిగతా టైంలో అస్సలు సెట్ కాదు. సో అందుకే నేను వాటి జోలికైతే అస్సలు వెళ్ళను. సో అది రాసిన వాళ్ళని కూడా మనం ఈజీగా కనిపెట్టేయచ్చు. వాళ్ళది బాడీ అంతా ఒక కలర్లో ఉంటే ఫేస్ వచ్చేసి ఒకటే కలర్లో ఉంటుంది, రెడ్గా పండిపోయిన టమాటా ఉంటుంది చూసా అలాగా. సో అలాంటి వాళ్ళని ఎంతమందిలో ఉన్నా ఈజీగా అయితే గుర్తుపట్టేయచ్చు. సో నేను ఇప్పుడు వేసుకుంటున్న బ్లాక్ బీడ్స్ వచ్చేసి నాకు ఒక సిస్టర్ అయితే పంపించారు. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నేను బయోలో లింక్ ఇచ్చాను, ఒకసారి వెళ్ళి చూడండి. సో బ్లాక్ బీడ్స్ వచ్చి వైట్ పర్ల్స్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయి. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి ఎన్ఎస్ కలెక్షన్స్ అని ఉంటుంది. ఈ సిస్టర్ అయితే లైవ్ చేస్తారు. సో లైవ్లోనే మనకు నచ్చిన జ్యువెలరీ అయితే తయారు చేసిస్తారు, హ్యాండ్ మేడ్ జ్యువెలరీ అనమాట. చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నా. నేనైతే వేసుకున్నాను కదా, నా నెక్కి అయితే చాలా మంచిగా సెట్ అయింది. ఇంకా అలాగే ఒక త్రీ ఫోర్స్ అయితే ఇన్విజిబుల్ చైన్స్ అయితే పంపించారు. అవి నేను ఎప్పుడైనా అకేషన్స్ ఉన్నప్పుడు వేసుకొని చూపిస్తాను. సో ఇంకెందుకు లేటు, ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఆ సిస్టర్ని కూడా సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఫస్ట్ రెడీ అయిన తర్వాత పిల్లల్ని అయితే రెడీ చేస్తా. వాళ్ళని ఫస్ట్ రెడీ చేసిన తర్వాత నేను రెడీ అయ్యాను అనుకోండి, నేను రెడీ అయ్యేలోపు వాళ్ళు మొత్తం చికా చేసేసుకుంటారు. అసలు నాకు నేను రెడీ అవ్వడమే నాకు రాదు, అలాంటిది ఇంకా పిల్లల్ని కూడా రెడీ చేయాలా? సో నాకు రాదు నిజంగా చెప్పాలంటే. అందుకే ఇంకా ఎప్పుడు చూసినా నేను అసలు సరిగ్గా రెడీ అవ్వను. ఈ మధ్య ఏదో అలా అలా రెడీ అవుతున్నా. ఎందుకంటే మనం రెడీ అవ్వకుండా ఇంట్లో ఉన్నామనుకోండి, చూసే వాళ్ళకు కూడా బోర్ కొట్టేసిద్ది కదా. సో నా లైఫ్లో అలాంటి ప్రాబ్లం ఫేస్ చేశాను కాబట్టి కొంచెం రెడీ అయ్యి మంచిగా ఉండాలి. నేను నీట్గా చాలా నీట్గా ఉంటాను, ఇల్లునైతే ఎంత నీట్గా ఉంచుతానో. బట్ నేనైతే రెడీ అవ్వను, అంటే ఇంకా ఇట్లా ఇల్లు క్లీనింగ్ ప్రాసెస్లో పడిపోయి నన్ను నేను మర్చిపోతా. సెల్ఫ్ కేర్ అనేది తక్కువ నాకు. అందుకే ఇంకా నాకు అన్ని ప్రాబ్లమ్స్ ఇలా వస్తూ ఉంటాయనేసి ఈ మధ్యలో కొంచెం రెడీ అవ్వడానికి ట్రై చేస్తున్నా. మొత్తానికైతే మనకి మనం ఉండాలి సెల్ఫ్ కేర్ అనేది. నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, వద్దులే మనకేంటి, మనకు పెళ్ళి అయిపోయింది కానీ మనల్ని మనం పట్టించుకోకపోతే మన లైఫ్ అనేది అసలు యూటర్న్ తీసుకుంటుంది. ఇంతకుముందు నా లైఫ్ అనేది వేరేలా ఉండేది, ఇప్పుడు ఒకలా ఉంది. ఇంతకుముందు నేను వాళ్ళ కోసం బతికా, ఇప్పుడు నా కోసం నేను బతుకుతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క మినిట్ నేను నా కోసం కన్నా వాళ్ళ కోసమే ఎక్కువ ఖర్చు చేశాను. నా కోసం కన్నా వాళ్ళ కోసమే నేను టైం స్పెండ్ చేసి వాళ్ళని హ్యాపీగా ఉంచాలని చూసాను నేను. బట్ వాళ్ళ నుంచే నేను ఎదుర్కోలేని కోలుకోలేని దెబ్బలైతే పడాల్సి వచ్చింది. సో ఎందుకు చెప్తున్నానంటే మనకంటూ ఒక టైం మనం స్పెండ్ చేసుకోవాలి. మన లైఫ్లో మనకంటే ఎవరు ఎక్కువ కాదు, ఆఖరికి పిల్లలైనా సరే. అలా అని వాళ్ళని చూడొద్దు అని అనట్లేదు. నీకు ఇచ్చుకునే టైం నీకు ఇచ్చుకోవాలి, వాళ్ళకి ఇచ్చే టైం వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా మొత్తం నా టైం మొత్తం వాళ్ళకే, నా సర్వస్వం మొత్తం వాళ్ళకే దారపోస్తానన్నట్లయితే ఈ జనరేషన్లో అయితే ఉండొద్దు. ఉండాలి, కానీ ఎలాంటి వాళ్ళకంటే వాళ్ళు కూడా నిన్ను అలానే చూసుకుంటే ఉండాలి. కానీ నిన్ను అలా చూసుకొని వాళ్ళతో నువ్వు ఉంటే నీ ఎమోషన్స్, నీ ఫీలింగ్సే డ్యామేజ్ అయిపోతాయి. నిజంగా చెప్తున్నాను. చాలా నేర్చుకున్నాను, చాలా ఫేస్ చేశాను, చాలా డిప్రెషన్లోకి వెళ్ళాను, చాలా ఏడిపించారు నన్ను.
ఫ్రెండ్స్ ఇంకా చర్చికి అయితే రెడీ అయిపోయాము.
మొత్తానికైతే నా కోసం నేను ఉండాలని డిసైడ్ అయిపోయా.
టైం వచ్చేసి తొమ్మిది అవుతుంది. చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత వీడియో అయితే చేస్తాను. ఇంకా వంట ఏం చేయలేదు. సో అప్పుడైతే ఏదన్నా ప్రిపేర్ చేసేదైతే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, ఓకేనా? హాయ్ చెప్పు మనం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు?
మా చిట్టి గడు హాయ్ చెప్పండి. చిట్టి హాయ్ చెప్పురా అక్క. ఏ చిట్టి, ఇప్పుడు మా చిట్టి గారిని బయట పెట్టి వెళ్ళాలి, లేకపోతే ఇల్లంతా చికాకు చేసిద్ది. సో ఫ్రెండ్స్ ఇంకా వ్లాగ్ షేర్ చేసుకుంటాం.
నాకు ఒక మాట మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మన ఇంట్లో ఎవరైనా తప్పు చేసిన వాళ్ళు ఉంటే బయట వాళ్ళ ముందు మన వాళ్ళని మనం ఎందుకు లోకు చేసుకోవాలి అనేసి వాళ్ళకేలైతే దయచేసి సపోర్ట్గా మాట్లాడకండి. ఎందుకంటే మీరు ఇప్పుడు మాట్లాడడం మాటల వల్ల ఇంకా వాళ్ళకి ఆహా ఏం కాదులే, నా ఏదైనా ఇలానే నేను తప్పు చేస్తే నన్ను సపోర్ట్ చేయడానికి మా అమ్మో మా అక్కో మా నాన్నో ఇలా ఉంటారు, నేను తప్పు చేసినా కూడా నేను సర్వైవ్ అవ్వగలుగుతాననే ధీమా వాళ్ళలో ఉంటుంది. సో అందుకోసం అనేసి ఒక్కసారి కనుక తప్పు చేస్తే ఇది తప్పు అనేసి వెంటనే పనిష్మెంట్ ఇస్తే ఇంకా నెక్స్ట్ మిస్టేక్ అనేది జరగకుండా మనం సో ట్రై చేసిన వాళ్ళం అవుతాం కదా. నేను వీడియోలో చెప్పబోయేది ఏంటంటే, ఇప్పుడు నీ బిడ్డో నీ కొడుకు ఎవరో తప్పు చేస్తే అది వెంటనే ఖండించేయాలి. సో మొక్కలో ఉన్నప్పుడే దాన్ని తీసేయాలన్నమాట. మొక్కై వంగనిది మానై వంగుతుందా అనేసి. సో చిన్న తప్పుల్నే చేసేటప్పుడే దాన్ని మనం నరికేయాలన్నమాట. అంతేగాని నలుగురిలో వాళ్ళు ఎక్కడ చులకనైపోతారేమోననేసి ఆ తప్పుల్ని వెనకాల వేసుకొని వస్తే ఇంకా ఫ్యూచర్లో వాళ్ళు అంతకంటే పెద్ద తప్పులు చేసి నలుగురిలో కాదు ఇప్పుడు వంద మందిలో పరువు పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. ఏమంటారు చెప్పండి? సో అందుకే అబ్బాయి తప్పు చేస్తే మగాడు తప్పు చేస్తాడు, ఆడదే అణిగి మెనిగి ఉండాలి, మూసుకొని ఉండాలి, చూసి చూడనట్టు ఉండాలి అనేసి అనడం కాదు. అదే నీ బిడ్డకో అలా జరిగితే ఊరుకోవు కదా. నీ బిడ్డకు ఒక న్యాయం, నీ కోడలికి ఒక న్యాయమా చెప్పండి? సో ఇక్కడే వేరియేషన్స్ వస్తూ ఉంటాయి కదా. ఏం శైలు ఇంకా జరిగిన దాన్ని తవ్వుకొని బాధపడతావా ఏంటి, ఇంకా మర్చిపోవా అని మీరు అడగొచ్చు. కానీ అది చిన్న గాయం అయితే కాదు మర్చిపోవడానికి. ఏంటంటే నా లైఫ్లో ఏది జరగకూడదో, ఒక ఆడపిల్లకి ఏ ప్రాబ్లం ఫేస్ చేయకూడదో అలాంటి ప్రాబ్లం నేనైతే ఫేస్ చేశాను, చేస్తున్నాను కూడా. సో ఎందుకు చెప్తున్నానంటే ఇంకా ఎవరికి అలా జరగకూడదు. సో జాగ్రత్త పడండి. పెళ్ళైన ఆడవాళ్ళు భర్తే ప్రపంచం అన్నట్టు ప్రతి సర్వస్వం దారిపోసి వాళ్ళకి టైం అయితే స్పెండ్ చేయకండి. వాళ్ళు ఎంత మంచి వాళ్ళలాగా ఉండి వెనకాల మనకు తెలియని ఫేస్ ఒకటి ఉంటుంది వాళ్ళకి. సో నేను చూశాను, మీరు చూడాలని నేను చెప్పట్లేదులే, కానీ ముందే జాగ్రత్త పడండి. సో ఎప్పటికప్పుడు ఫోన్లు చెక్ చేసుకోండి, ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టండి. ఫ్రెండ్స్ని, లేడీ ఫ్రెండ్స్ని అయితే ఇంట్లో తీసుకురావడం, వాళ్ళతో క్లోజ్గా ఉండడం అట్లయితే చేసుకోకండి. ఎందుకంటే అది మన మొదటికే మోసం వచ్చేసిద్ది. సో ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టండి. ఎక్స్పీరియన్స్గా చెప్తున్నాను. ఒకసారి అలా జరిగిన తర్వాత మళ్ళీ అది వెనక్కి తీసుకొని రావాలంటే అది మన వల్ల కాదు. ఒక్కసారి లైఫ్ మీద ఇలా మచ్చ పడిపోయిన తర్వాత డ్రెస్ మీద పడ్డ మచ్చ అయినా వదిలిపెట్టుకుంటామే అంటే పోతుందేమోలే, కానీ లైఫ్ మీద పడితే అసలు పోదు. మన బ్యూటీ కన్నా క్యారెక్టరే మోస్ట్ ఇంపార్టెంట్. అది లేకపోతే బయట వాళ్ళే కాదు, మన మనస్సాక్షి మనల్ని కించపరిచిద్ది. అసలు మన మనస్సాక్షికి మనం ఆన్సర్ చేసుకోలేము. సో మనకి బ్యూటీ కాదు ఇంపార్టెంట్, క్యారెక్టర్. సో వచ్చేసి ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. సో నేను వ్లాగ్లో నేను ఏం చేస్తున్నానో చెప్పుకోకుండా ఇవన్నీ ఫ్రస్ట్రేషన్లో ఉండి చెప్తున్నాను కదా. సో నా ఫ్రస్ట్రేషన్ ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడున్న పేరెంట్స్ ఎలా ఉన్నారంటే ప్రజెంట్ జనరేషన్లో ఒక ఆడపిల్ల తనకి ప్రా పెళ్ళైన ఆడపిల్ల తనకి ప్రాబ్లం ఇంటికి వస్తే ఒక భారంలాగా చూస్తున్నారు. అది అత్తగారింట్లో ఉంటే ఆమెని ఒక ఒక ఎట్లా పని మనిషిలాగా చూస్తున్నారు. ఒక ఆడపిల్లకి ఎక్కడుందండి? కొంతమంది అర్థం చేసుకునే తల్లిదండ్రులు ఉన్నారు, కొంతమంది అయితే అర్థం చేసుకోరు. ఇంటి దగ్గర ఉంటే నలుగురు నానా విధాలుగా అనుకుంటారు, వద్దు నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళిపో, కష్టమైన సుఖమైన అనేసి అని అంటారు.
అక్కడ ఉంటే వాళ్ళు ఎంత టార్చర్ చేస్తారు ఎవరికి అర్థమవుతుంది? ఎవరికి అర్థం కావట్లే. ఒక ఆడపిల్ల, పెళ్ళైన ఆడపిల్ల ఎన్ని బాధలు పడుతుందో పేరెంట్స్కి తెలుస్తుంది. కానీ వాళ్ళకి కావాల్సింది పరువు, వాళ్ళ మీద ఉండకుండా భారం, ఇంతే కావాలి వాళ్ళకి. సో నానే చెప్పట్లేదు, ఇప్పుడున్న సొసైటీలో అంతా ఇలానే ఉంది కదా. సో నాకు కరెక్ట్గా ప్రొనౌన్సియేషన్ చేయడం కూడా రావట్లేదు, కానీ కొంచెం బాధ అనిపించింది, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఒక పెళ్ళైన ఆడపిల్ల బాధపడి ఇంటికి వస్తే, పేరెంట్స్ ఇంటికి వస్తే తనని బాధ పెట్టుకోకుండా తన బాధను మొత్తం పేరెంట్స్కి చెప్తా ఉంటే వినండి. విన్న తర్వాత ఆహా అనేసి తనని ప్రేమగా ఆప్యాయత తీసుకోండిలే. కానీ అందరూ అలా ఉన్నారు, నువ్వు ఇంటికాడికి వచ్చి ఏం చేస్తావు, అక్కడే ఉండు, తప్పుగా అనుకుంటారు ఇక్కడికి వస్తే అనేసి అట్లా మాట్లాడమాకండి. అదే అత్తమామలకి చెప్తున్నా, ఇప్పుడు నీ కాళ్ళు చేతులు మంచిగా ఉన్నాయనేసి నీ కోడల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు తిట్టడం, ఇష్టం వచ్చినట్టు అనడం చేస్తే ఫ్యూచర్లో నీ బిడ్డ పెట్టదు, నీ అల్లుడు పెట్టడు. మహా అయితే ఒక పది రోజులు, ఇరవై రోజులు, మహా అయితే ఒక సంవత్సరం బాగా ప్రేమ ఉన్న బిడ్డ అయితే పెట్టాల్సింది కోడలే. ఎప్పటికైనా దాని కాళ్ళ మీ దగ్గరికే రావాలి. కొంతమంది డైలాగులు వేస్తారు, అంత దాకా వచ్చేదాకా నేను ఉండను, ఏదో ఒకటి దాగి చచ్చిపోతా అని. ఆ పని అయితే అస్సలకి చేయలేరు, ప్రాణమే ఒప్పదు. మంచిగా నీ కాలు చేతులు చక్కగా ఉన్నప్పుడు నీ కోడల్ని చక్కగా చూసుకో. ఎందుకంటే నువ్వే కొంచెం అర్థం చేసుకోవాలి, పెద్దదానివి కాబట్టి అర్థం చేసుకుంటే అది దాని అది కొంచెం కోడల్ని మెంటల్దైనా చి మా అత్తని నేను ఇట్లా చూసుకున్నానే, ఆమె నా మీద ఇంత ప్రేమ చూపిస్తుందని మారొచ్చు. తర్వాత మారిన తర్వాత తల్లి కంటే ఎక్కువ చూసుకుంటుంది. అదొకటి గుర్తు పెట్టుకోండి, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఒక రోజు వచ్చిద్ది. నీ టైం ఇప్పుడు నడుస్తుందేమో, తర్వాత వాళ్ళ టైం నడిచిద్ది. సో అత్తని తప్పుగా అనట్లేదు, కోడల్ని తప్పుగా అనట్లేదు. సో ఎవరికి ఇచ్చే ప్రయారిటీ వాళ్ళ.